మినిమం టైం స్కేల్కి వచ్చే గల చాలా మంది ఉపాధ్యాయులు సంఘాలు కూడా నన్ను కలిసిన అధ్యక్ష. ఆ వివరాలు నేను కలెక్ట్ చేస్తున్నా. అసలు టోటల్ ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎన్ని రిప్రజెంటేషన్స్ ఉన్నాయి వచ్చినాయి, దాని తర్వాత అది కేటగరైజేషన్ ఆఫ్ డిఫరెంట్ డిమాండ్స్ ఏంటి, దాని తర్వాత ఆర్థికంగా ఖర్చు అయ్యేది ఏంటి, దాన్ని బట్టి మళ్ళీ ఫైనాన్స్ కంకరెన్స్, ఆర్థికం కాకుండా కొన్ని ఉన్నాయి. అంటే బేసిక్ ప్రమోషన్స్ ఇవన్నీ కూడా రాజకీయాలు వచ్చి దానివల్ల ఉపాధ్యాయులు చాలా నష్టపోయారు. అవన్నీ స్ట్రీమ్ లైన్ చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగా ఎంటీఎస్ కూడా ఉంది. అది కూడా నేను మొదటి 100 రోజుల్లో చేపట్టాలని నిర్ణయం నేను తీసుకున్నాను. ట్రిపుల్ ఐటీకి వచ్చేగల అధ్యక్ష చెప్పారు. నిన్న నేను హౌస్లో కూడా సమాధానం ఇచ్చాను దానిపైన. నూజివీడులో ఒక చెల్లెమ్మ నాకు ట్వీట్ పెట్టింది, ఫుడ్ బాగాలేదని. నేను సింపుల్గా మెసేజ్ పెట్టా సెక్రటరీ గారికి పెట్టి, ఏం జరుగుతుందో కనుక్కోండి అంటే నెక్స్ట్ మీల్ ఇంప్రూవ్ అయిపోయింది అధ్యక్ష. అంటే లంచ్ బాగాలేదని ట్వీట్ పెట్టింది, నేను కనుక్కోండి అని చెప్తే డిన్నర్ బాగుంది అధ్యక్ష. అంటే ఎంత అన్యాయంగా ఉందంటే దానికి ఇది ఉదాహరణ. తప్పనిసరిగా ప్రక్షాళన చేయాలి. విద్యార్థుల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ మెకానిజం కూడా తీసుకోవాలని నేను అనుకుంటున్నా. దానికి అంటే ఐవీఆర్ఎస్ ద్వారా చేద్దామా లేదంటే యాప్ ద్వారా చేద్దామా అనేది ఆలోచిస్తున్నాం. బట్ తప్పనిసరిగా ట్రిపుల్ ఐటీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ప్రకాశం ట్రిపుల్ IT campus కూడా లేదు, ఆ ప్రాబ్లం అక్కడ ఉంది. సో ఇవన్నీ సమస్యల్ని ఇది పరిష్కరించాల్సిన బాధ్యత నా పైన ఉంది. అది తప్పనిసరిగా నేను చేపడతాను. అంతేకాకుండా నిరుద్యోగుల సమస్యల గురించి కూడా ఇక్కడ మనందరం చర్చించాం అధ్యక్ష. అధ్యక్ష, గతంలో మనం చూసాం, గత ప్రభుత్వం 2,30,000 పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తున్నారు అధ్యక్ష. అది జరగలేదు. నిరుద్యోగులు కూడా పెద్ద ఎత్తున మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు, దీవించారు, గెలిపించారు. బాబు సూపర్ 6 హామీలో మొదటి హామీ ప్రభుత్వం ప్రైవేట్ మరియు స్వయం ఉపాధి ద్వారా 20 లక్షల మందికి మేము ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చాం. దానికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు 5 సంతకాలు చేస్తే తొలి సంతకం మెగా డిఎస్సి పైన ఉంది. ఆ మెగా డిఎస్సి ప్రక్రియ పకడ్బందీగా మేము పూర్తి చేస్తాం. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రులు రివ్యూలు స్టార్ట్ చేశారు. పెట్టుబడులు ఎన్ని తీసుకొచ్చాం గత 40 రోజుల రివ్యూ స్టార్ట్ చేశారు. మీరు చూస్తారు కదా, పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి. ఆంధ్ర రాష్ట్రానికి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించే లక్ష్యంగా మేము పనిచేస్తాం అధ్యక్ష. నేను కూడా మా IT electronics శాఖ క్లియర్గా, డిపార్ట్మెంట్ క్లియర్గా చెప్పాను, నాకు ఫ్యాన్సీ కంపెనీలు కాదు, ఎక్కువ ఉద్యోగాలు కల్పించే కంపెనీలు నాకు కావాలని చెప్పాను. Priority is job creation. So నాకు ఏ కంపెనీ ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తున్నా వాళ్ళకి అంత ఇన్సెంటివ్లు ఇస్తాను తప్ప పెట్టుబడుల పైన ఇన్సెంటివ్లు కాదు, ఉద్యోగాల కల్పన పైన ఇన్సెంటివ్ అనే లక్ష్యంగా మేము పనిచేస్తున్నాం. మీరు రిక్రూట్మెంట్ గురించి కూడా అడిగారు అధ్యక్ష. ఆ రిక్రూట్మెంట్ ప్రక్రియ మేము పూర్తి చేస్తాం. గవర్నర్ గారితో కూడా చర్చించాను. ఆయన ఫార్మర్ సుప్రీంకోర్టు జస్టిస్, ఆయన సలహాలు సూచనలు కూడా తీసుకుంటున్నాను. తప్పనిసరిగా ఆ ప్రక్రియ మేము పూర్తి చేస్తాం. ఎందుకంటే ఉపాధ్యాయులు లేకపోతే ర్యాంకింగ్లు ఎట్లా పెరుగుతాయి అధ్యక్ష? రీసెర్చ్ లేకపోతే ర్యాంకింగ్లు ఎట్లా పెరుగుతాయి అధ్యక్ష?
గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను హెచ్ఆర్డి మంత్రి చేసినప్పుడు ఆయన ఒకటే చెప్పారు, గతం కన్నా బెటర్ ర్యాంకింగ్ యూనివర్సిటీ నువ్వు తీసుకురావాలని నాకు చెప్పారు అధ్యక్ష. సింపుల్ వర్డ్ నాకు చెప్పారు అధ్యక్ష. దానికి మీకు ఏం కావాలో మేము సపోర్ట్ చేస్తాం నాకు చెప్పారు. దాంట్లో భాగంగా తొలి అడుగు ఉపాధ్యాయుల నియామకం. అది నేను చాలా పర్సనల్గా తీసుకున్నా, సీరియస్గా తీసుకున్నా. ఏజీ గారితో ఆల్రెడీ 2 సార్లు నేను మాట్లాడాను. తప్పనిసరిగా ఆ ప్రక్రియ కూడా మేము పూర్తి చేస్తాం అధ్యక్ష. Thank you.
Thank you.
అన్ని ప్రశ్నలు సమాధానం చెప్పాను అనుకుంటున్నాను.
Okay అండి, ఓకే
అంటే నా వైపు చూసారు అందుకే.
ఓకే.